హాయ్ హలో అందరికీ నమస్తే. ఇవాళ వీడియో వచ్చేసి కువైట్లో అంటే టైర్లు అవి మార్పించుకునేదానికి, బ్యాటరీ మార్పించుకునేదానికి ఒక పెద్ద మాల్ అనేటి గ్యారేజ్లు అనేటివి ఉంటాయి అన్నమాట. షువేక్ అనే ఏరియాకు అక్కడికైతే పోతున్నాను. మా బండికి టైర్లు అవన్నీ మార్పించుకోవాలి, ఎలా ఏంటని ఈ వీడియోలు చూపిస్తాను చూడండి. ఇదైతే బ్యాటరీల కంపెనీ అనమాట, పెద్ద కంపెనీ. ఇక్కడ స్ప్రే బాటిల్ కానీ ప్రతి ఒక్కటి అనేవి ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బండికి అయితే బ్యాటరీ అయితే పోయింది. బ్యాటరీ పోయేతలకి మాకైతే గ్యారంటీ అనేది ఉండింది, మేడ్ ఇన్ ఇండియా. ఇదైతే మేము బ్యాటరీ అయితే ఇది ఏమని చెప్పినాము, ఇంతకుముందు ఇదే ఉండింది, కానీ అది కొంచెం మాకు దాని మీద గ్యారెంటీ ఉండే తలకి మళ్ళీ ఇదైతే ఇచ్చారు. ఇది అయితే మొత్తం ఆయిల్ క్యాన్లు అనమాట. చూడండి, మాదైతే పాత బ్యాటరీ పెరిగేసి కొత్త బ్యాటరీ వేపించుకున్నాము. వేపించుకొని బిల్ అయితే పాత బ్యాటరీ తీసేసిన తర్వాత ఈ బ్యాటరీకి అయితే 2 దినార్లు ఎక్స్ట్రా కట్టమంటే 2 దినార్లు అయితే బ్యాటరీ ఎక్స్ట్రా కట్టినాను. ఇంకా ఆడ నుంచి అయితే బిగించేసాము. బిగించుకొని అయితే ఇంకటే టైర్లు కాడికి అనేది వచ్చాను. టైర్లు వచ్చేసి 4 టైర్లు, మరి 4 టైర్లు పోయినాయి అనమాట. 4 టైర్లు పోయే తలకి 4 టైర్లు ఒకేసారి సీల్ టైర్లు వేపించుకున్నామని 4 టైర్లు అయితే నా బండికి తెప్పించుకొని 4 టైర్లు వేసాను. ఇక్కడైతే మనం ఏ బండికైనా కానీ టైర్లు అయితే దొరుకుతాయి అనమాట. ఇదైతే షోక్లో ఉంటుంది మొత్తం. ఇదైతే ఫుల్ గ్యారేజ్ మారలేదు అనమాట, టైర్ల గ్యారేజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా ఫుడ్ అయితే తినేసి పోయి, ఇదైతే పాకిస్తాన్ హోటల్ అనమాట. ఇతనైతే మా మెకానిక్. పాకిస్తాన్ హోటల్లో పోయేసి పాకిస్తాన్ స్టైల్లో పలావ్ కూడా తినేసి ఇంకటైతే రిటర్న్ అయితే బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఇదే హోటల్లో. ప్లీజ్ వీడియో నచ్చుంటే లైక్ అండ్ కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా. Okay, bye bye.